హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ గురించి కావ్య గురించి కొన్ని లేటెస్ట్ న్యూస్లో వైరల్ అవుతున్నాయి. కావ్య గురించి వైరల్ అయ్యే న్యూస్ అయితే షాకింగ్ న్యూస్ అనమాట మనకి. అదేంటో చూసేద్దాం. చూడబోయే ముందు ఇవాళ నిఖిల్ బర్త్డే కాబట్టి నిఖిల్కి హ్యాపీ బర్త్డే అని చెప్పాలనుకున్న వాళ్ళు కామెంట్స్ పెట్టండి. So Nikhil many many happy returns of the day. Nikhil వచ్చేసి వాళ్ళ హౌస్లోనే మదర్తో పాటు కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారట. ఇంతకు ముందు అంటే నిఖిల్ కావ్య కలిసినప్పుడు అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు, అది కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తుండేవాళ్ళు. బట్ ఇప్పుడైతే ఇద్దరు వేరు వేరుగా ఉంటున్నారు కాబట్టి ఇంతవరకు కావ్య అయితే విషెస్ అయితే చెప్పలేదు. నిఖిల్ అయితే కావ్య బర్త్డే అప్పుడు వీడియో ఒకటి యూట్యూబ్లో పోస్ట్ చేశాడు. బట్ చూద్దాం ఈవినింగ్ లోపు ఏమని చెప్తారేమో. సో ఇప్పుడు వచ్చేసి వైరల్ అవుతున్న న్యూస్ ఏమిటి అంటే, కావ్య వచ్చేసి బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళటానికి ఒప్పుకున్నట్టు మనకి అందిన లేటెస్ట్ న్యూస్. అందుకనే కావేరీ సీరియల్లో తన క్యారెక్టర్ ఎండ్ చేశారనమాట. జీవన తరంగాలు సీరియల్ ఉంది కదా, ఎట్లా వెళ్తుంది అంటారేమో. జీవన తరంగాలు సీరియల్ కూడా త్వరలో ఎండ్ అవబోతుందట. అంటే స్టార్టింగ్లోనే ఎండ్ చేస్తారా అంటే ఏమో, రీజన్స్ అయితే మనకు తెలీదు. ఈటీవీలో కొన్ని సీరియల్స్ స్టార్ట్ అయినాయి కదా, ఆ సీరియల్స్ అన్నీ మ్యాక్సిమం బాగానే టాప్ రేటింగ్లో దూసుకుపోతున్నాయి. బట్ కొన్ని సీరియల్స్ మాత్రం ఎండ్ చేస్తున్నారు. సీరియల్లో ఇప్పుడు చేస్తున్నప్పటికీ కావ్యాని ఫస్ట్ నుంచి అడుగుతున్నారు. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉంది కాబట్టి కావ్యాని కంపల్సరీ తీసుకోవాలని చెప్పి భారీ అమౌంట్ ఆఫర్ చేశారని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. ఆ భారీ అమౌంట్కి ప్లస్ తనకున్న క్రేజ్కి వెళ్ళాలని చెప్పి డిసైడ్ అయిందంట. సో నాకు ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, కావ్య బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళొచ్చిన తర్వాత మేబీ నిఖిల్ కావ్య ఇద్దరు కలుసుకునే ఛాన్స్ ఉంటుందేమోనని. ఎందుకంటే బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అన్నీ జరిగినవన్నీ గుర్తుకొస్తాయి, వాటిలో వాళ్ళు చేసిన రాంగ్స్ గుర్తుకొస్తాయి. సో ఎందుకంటే నిఖిల్ వెళ్ళిన తర్వాత తను రియలైజేషన్ అయ్యాడు. అంతకుముందు దాకా ఇద్దరికి బ్రేకప్ అయినప్పటికీ తను అంత మిస్ అవుతున్నట్టు కావ్యని అనుకోలేదు. వెళ్ళిన కొన్ని రోజుల తర్వాత తను మిస్ అవుతున్నట్టు అర్థమయ్యి ప్రతి చోట తను మిస్ అయిన విధానము, తను బాధపడటం అదంతా కనిపిస్తుంది కదా. అదేవిధంగా ఇప్పుడు కావ్య వెళితే కూడా కొన్ని రోజుల వరకు అందరితో కలిసేదాకా కొంచెం వెడంగా అట్లా ఉండి ఇంకా వాళ్ళ రిలేటివ్స్ అందరు గుర్తుకొస్తారు. ఆ టైంలో నిఖిల్ గుర్తుకొచ్చే ఛాన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి.